హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాము. మాది రామాపురం అనే గ్రామం. చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోయారు. దూర ప్రాంతానికి ఎక్కడికైనా వెళ్ళి బ్రతుకుదాము అని నేను దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ చేరుకున్నాను. టికెట్ కొనటానికి ఉన్న దగ్గర డబ్బులు లేవు. అది పెంచలకోన అనే ఊరిలో ఆగింది. అక్కడ దిగాను. ఏం చేయాలో అర్థం కావట్లేదు. పక్కనే ఉన్న బెంచ్ మీద కూర్చున్నాను. నా దగ్గరకు ఐదు నిమిషాల తర్వాత ఒక వ్యక్తి వచ్చాడు. ఎవరు నువ్వు, ఎందుకు ఇక్కడ ఉన్నావు అని నన్ను క్వశ్చన్ చేస్తున్నాడు. ఏం సమాధానం చెప్పాలో అర్థం కావట్లేదు పరిస్థితి. తను పదే పదే గట్టిగా అడుగుతున్నాడు. తన లాంగ్వేజ్ నాకు అర్థం కావట్లేదు. నేను ఒకటే సమాధానం చెప్పాను, నేను తెలుగువాడిని అని చెప్తున్నాను. ఏడుస్తున్నాను. తను నా దగ్గర నుంచి వెళ్ళటం లేదు. అదే సమయంలో ఒక తెలుగు వ్యక్తి వచ్చాడు. ఎవరు బాబు ఏంటి అంటే నా కథ అంతా చెప్పాను. అప్పుడు నా దగ్గర క్వశ్చన్స్ అడిగిన వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బాబు మా ఊరు వస్తావా అని అడిగాడు. వస్తానండి అన్న. దగ్గరలో ఉన్న స్టాల్ దగ్గర తీసుకెళ్ళాడు. వేడి వేడి సమోసా ఇప్పించాడు, తిన్నాను. తన సైకిల్ మీద తన ఊరు తీసుకెళ్ళాడు. ఆ ప్రాంతం అంతా ఏమీ అర్థం కావట్లేదు, చిమ్మ చీకటి, ఏమీ అర్థం కాని పరిస్థితి. ఇతనెవరో నాకు తెలియదు, తెలుగువాడు అని మాత్రమే నాకు ఒక ధైర్యం. తీసుకెళ్ళాడు తన ఇల్లు. ఆ ఇంటికి చుట్టుపక్కల ఎక్కడ ఏ ఇల్లు కనిపించట్లేదు నాకు. తను అన్నాడు, ఏంటి బాబు భయంగా ఉందా నీకు అన్నాడు. లేదండి అని లోపల భయపడుతూనే లేదండి అంటున్నాను పైకి, కానీ లోపల భయపడుతూనే ఉన్నాను. తను ఒకటే అన్నాడు, భయపడకయ్యా, నేనుండాను కదా, తెలుగువాడి నేను, భయపడక అన్నాడు. అంతలో అడవిలో ఒకే ఒక ఇల్లు ఉంది. లోపలకు డోరు తీశాడు, తలుపు. లోపలంతా దీపపు బుడ్డి ఒక్క వెలుగులో, ఆ గదంతా దీపబుడ్డి వెలుగులో ఏమీ అర్థం లేదు. నాకు చాపా దిండు ఇచ్చాడు, పడుకున్నాను. తను నా కళ్ళు చూస్తున్నాడు. నిద్రపో, కళ్ళు మూసుకొని, ఏం కాదు భయపడకు, నేను ఒక్కడిని ఇలా ఇక్కడే ఉంటున్నాను, గత నలభై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాను, నువ్వు భయపడకు అన్నాడు. అలాగే అన్నాను. అర్ధరాత్రి పన్నెండు అవుతుంది. నక్కల వేలలు, ఒకటే గోల. ఏంటని భయం వేస్తుంది, నాకు నిద్ర పట్టట్లేదు, ఏం చేయాలో తెలియని పరిస్థితి. తనను లేపుదామంటే తను మంచి నిద్రలో ఉన్నాడు. ఒక్కసారిగా కిటికీ వైపు చూశాను. తెల్లటి ఆకారం రమ్మని పిలుస్తుంది. ఒక్కసారిగా నా గుండె గుబేలమంది.